ఎవరిని నమ్మల్లో ఎవరు లేరు అనే దాని కింద వాళ్ళు రాశారు మా నాయకుడు మగ్గుళ్ళు బాషద్ గారు ప్రతి ఒక్కరిని ఆపాయకంగా మాట్లాడి ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటున్నాడు ఆయనేమి ఎవరి మీద అనుమానం లేదు ఇది లేదు నాయకులంతా బాగా పనిచేస్తాడు అట్లా నాయకులు కలిసి అంతా పని చేయకుంటే మొన్న బస్సు యాత్ర జగన్ గారి బస్సు యాత్ర అంత గ్రాండ్ సక్సెస్ కాదు ఈ ఆ బస్సు యాత్ర చూసి ఈ టీడీపీ వాళ్ళు ఓర్వలేక మా పైన లేనుకోని కన్ఫ్యూజ్ చేయడానికి ఈ ఈరోజు ఈ వార్త పెట్టారు మా అభ్యర్థి ఎవరిని అందరినీ నమ్ముతున్నాడు ఆయన ఎవరి మీద అనుమానం లేదు ఎక్కడా లేదు ఈ అనవసరంగా మైండ్ గేమ్ మారుతున్నారు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళు అంతేగాని మా వాళ్ళు ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు ఆ క్షణానికి పిలిచిన మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ కౌన్సిలర్లు కానీ ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఎవరికి అప్పజెప్పిన పని వాళ్ళు ఖచ్చితంగా చేస్తాన్నారు పార్టీ కోసరము అభ్యర్థి గెలుపు కోసరము అందరూ పాట పడుతున్నారు అంతేగాని ఇవన్నీ లేనిపోయిన అహువాళ్ళు మాలో మాలో విభేదాలు సూచించడానికి రోజు ఆంధ్రపత్రిక వాళ్ళు జ్యోతి వాళ్ళు రాసింది సరైనది కాదు వాళ్ళ ఆంధ్రజ్యోతి వాళ్ళకు మేము తెలియజేస్తున్నాము మేమంతా కౌన్సిలర్లు అంతా ఇక్కడ కలిసాము నాయకులు కలిచారు మేము ఊకుముడిమ్మగా మా అభ్యర్థి గెలుపుకోవడమే మేము పని చేస్తున్నాము అంతే తప్ప మీరు లేనిపోని చెప్పినా మేము దానికి ఏమీ అనుమానం పడము ఏమీ కాము ఎందుకంటే మా అభ్యర్థి బాగా మమ్మల్ని చూసుకుంటున్నాడు ఏమి కావాలన్నా అవి మాకు మెటీరియల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందజేస్తా అన్నాడు ఏమి కావాలన్నా ఏమి వాటిలో సమస్య ఉన్నా కూడా వెంటనే మా చైర్మన్ గారికి చెప్పి చేయిస్తున్నాడు అంతే ఈ సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్సిపి నాయకులు వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు మన మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు ఇక్కడికి ఇచ్చేసిన విలేకరులకి అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి అని చెప్పడం కన్నా తెలుగుదేశం పార్టీ పత్రిక చెప్పడం చాలా బెస్ట్ గత పది సంవత్సరాలు చూస్తున్నాము వాళ్ళు ఎప్పుడు ఏది రాసినా పార్టీ గురించి వైఎస్ఆర్ పార్టీ గురించి రాస్తారు అది అందరు తెలుసు చాలామంది జ్యోతి పేపర్ చూడడం మానేశారు ఎందుకంటే అది వన్ సైడ్ పేపర్ అని అందరు తెలుసు కాబట్టి దాన్ని మేము పెద్దగా పట్టించుకునే అవసరం లేదు ముఖ్యంగా ఇంకో విషయము నాయకులలో చాలా వరకు అందరికీ విభేదాలు ఉన్నాయో చెప్తున్నారు అలా ఏమి కాదు అందరూ కలిసి ఉన్నాము మేము మక్కులన్న గెలుపు కోసమే కృషి చేస్తాం ఆయనకి మళ్ళీ మేము మూడోసారి కూడా వైఎస్ఆర్ పార్టీని ఆయన ద్వారా మళ్ళీ ఎమ్మెల్యే కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు అందరు చెప్పినట్టు ఇంత మైండ్ గేమ్ రాజకీయంలో ఇలాంటి టైంలో మైండ్ గేమ్ ఆడతారు అంటే ఏదో ఒకటి బురద జల్లేస్తే ఆ బురద మీద వీళ్ళు పొందుతూ ఉంటారు ఎలక్షన్ అయిపోతుంది అని మీరు అనుకుంటుంటారు కానీ అలా కానే కాదు మీకు బురద కాదు ఏమి జల్లినా కూడా మేము స్టాండ్గా ఉన్నాము రాబోయే రోజులు వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేస్తాం పార్టీకి గెలిపించుకోవడానికి కూడా మేము ముందుకు ఉండాలి తెలియజేస్తున్నాం ఇంకా విషయం అంటే చాలామంది కౌన్సిలర్లు వైఎస్సార్సీపీ నాయకులు వెళ్తున్నా అన్నారు అవన్నీ అపోవాలో మీరు ఎక్కడా కూడా మేము ఆ విషయంలో ఎక్కడ లేదు అంటే మగ్గులైన వ్యక్తి అందరితో చాలా సన్నిధిగా ఉన్నాడు అందరితో బాగా పరిచయాలు ఉన్నాయి అందరితో కలుపుకొని పోతున్నాడు ఏమి కాబట్టి అత్యత ఎటువంటి ఇబ్బంది లేదు కొంతమంది నమ్మాలి కొంతమంది నమ్మకూడదు ఒక లీడర్ అయిన తర్వాత అన్ని విషయాలు ఉండాలి అందరు నమ్మితే గుడ్డిగా నమ్మినట్లే అలా కాదు కదా కొంతమంది మా వాళ్ళు ఎవరు తెలుగుదేశం వాళ్ళు ఎవరు వైసీపీ వాళ్ళు వాటికి ఒక ఆలోచన ఉంటుంది ఆ బేస్ మీద ఆయన పనిచేస్తున్నారు వాళ్ళ కుటుంబానికి పెద్ద ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పి రాశారు ఈరోజు అలా ఏమి కాదు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మాతోనే ప్రతి విషయంలో ఫోన్ చేసుకుని మనం కలుపుకొని పోతున్నారు రాబోగారు కూడా మేము ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ఆర్ పార్టీ కోసం మేము కష్టపడతాం మళ్ళీ జగన్ మోహన్ సీఎం చేస్తాం మక్బరు గారికి ఎమ్మెల్యేగా చేసి శాంతం కూడా మేము ఎంపీగా చేసాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే ధన్యవాదాలు సమావేశానికి వచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు కౌన్సిలర్లకు విలేకరులందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన ప్రచురణ గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన ఆంధ్రజ్యోతి విలేకరి గారు ఏంది రాసన్నారో ఏం రాసి అన్నారో ఆయనకి అర్థం కావడం లేదు ఆయనకు దిక్కు తెలియడం లేదు నాలో ఐక్యత లేదు అంటున్నారు ఐక్యత లేని వీళ్ళందరూ ఎవరండి ఆంధ్రజ్యోతి విలేకర్ గారికి చూపించండి అందరూ కొంచెం జూమ్ చేసి వీడియోలు ఇక్కడ కౌన్సిలర్లు ఎవరు ఉన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతమంది వచ్చినారు ఎట్లా ఉంది అనేది ఏం అన్నారు ఏం దేశ ఆయనకు మైండ్ చెడిపోయింది మొన్న మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి జనాదారాన్ని చూసి ఓర్చుకోలేక ఈరోజు ఆయన ఈ విధంగా ప్రవచిస్తుంటాడు ఆయన ఉత్తం ఏం చేయడం లేదు బురద చల్లుతున్నాడు ఏంది కాదు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన ఓటింగ్ అయిపోతుంది జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ అయిపోతుంది జూన్ ఐదవ తేదీన కదిరి నియోజకవర్గం నుంచి బిఎస్ మక్బుల్ అహ్మద్ అన్న గారు ఎమ్మెల్యేగా అభిమా స్వీకారం చేయబోతారు ఇది జీవిత నగ్న సత్యం దీన్ని ఎవరు ఆపలేరు ఆపే శక్తి ఎవరికీ లేదు కావున ఆంధ్రజ్యోతి విలేకర్ గారికి మరీ మరీ కోరుకుంటున్నాం ఇలా మీరు ఇలాంటివి రోజు రాసుకున్నా కూడా ఈ అంటే జిల్లా మెయిన్ మెయిన్లో రాసినారు రేపు మెయిన్లో రాసేయండి స్టేట్ మెయిన్లో రాసినా కూడా ఎవరు ఏం చేయలేరు ఈ అవకాశం ఇచ్చిన మా సోటి చైర్మన్ గారికి వైస్ చైర్మన్ అందరికీ మా కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు పాత్రికేయులకు నా యొక్క నమస్కారం ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో మగ్బుల్ గురించి కొద్దిగా కార్యకర్తలు సహకరించడం లేదు కౌన్సిలర్లు ఐదు మంది పోతున్నారు నలుగురు పోతున్నారు ముగ్గురు పోతున్నారు అని చెప్పి ఈరోజు రాష్ట్ర ఆయన ఇవన్నీ అవాస్తవాలు మేము ఇప్పుడు పోయిండే వాళ్ళని కూడా మేము వద్దనుకున్నాం ఎందుకంటే వాళ్ళ వల్ల మా పార్టీకి డ్యామేజ్ అవుతుందని చెప్పి మేము వద్దనుకున్నాం పోయేవాళ్ళు ఎందుకంటే ఇక్కడ డబ్బులు డిమాండ్ చేసేవాళ్ళు ఇవన్నీ ఉన్నాయి మాకు తెలుసు కదిరి పట్టణంలో పోయిండే వాళ్ళు ఏ పరిస్థితిలో పోయినారు ఏమనేది కదిరి పట్టణ ప్రజలందరికీ తెలుసు వ్యాపారం కుదరక వెళ్ళిపోయినారు మేము వ్యాపారం కుదరకుండా వెళ్ళిపోవాలి అందరినీ వెళ్ళిపోమంటాను మాకు నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నాయకులు మాకు కావాలంతే వ్యాపారాల కోసం భయపడేవో మేము ఏదో ఇది చేసే వాళ్ళం ఇప్పటికి మేము రెండుసార్లు మూడు సార్లు ఇప్పుడు కదిరిలో రెండో రెండు సార్లు మేము గెలిచినాం చాందబాషాగర్ కానీ డాక్టర్ సిద్ధారెడ్డి కానీ మూడోసారి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ విజయకేత్రం ఎగిరేస్తుంది అది కూడా లాస్ట్ టైం ఇరవై ఏడు వేల లక్షల వచ్చింది ఈరోజు ఈసారి ముప్పై వేలతో మేము గెలుస్తామని చెప్పి మా అందరికీ తెలియజేస్తాను ప్రజలందరికీ తెలియజేస్తున్నాం మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిండే దీనికే తెలుస్తుంది ప్రజల్లో ఏ విధంగా స్పందన ఉంది పార్టీకి ఏ విధంగా ఉంది పార్టీకి అనేది వాలంటరీగా వచ్చినారు మీ నాయకుడు వస్తే మూడు వేల మంది లేరు మా నాయకుడు వస్తే లక్ష మంది వచ్చినారు జన సముద్రం కదని మున్సిపాలిటీలు దీన్ని గమనించినా మీరు గుర్తుపెట్టుకోండి మీరు ఎన్ని తప్పుడు కూతులు కూసినా ఎన్ని తప్పుడు మాటలు రాసినా కూడా గెలిచేది మా అభ్యర్థి మగ్గుల్ బాషా గారు మరియు ఎంపీ క్యాండిడేట్గా శాంతమ్మ గారిని కదిర్లో అత్యధిక మెయారిటీ ఆమెకు ఇస్తాం మగ్గుల్ బాషా గారికి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఈ సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు ఇట్లా తప్పుడు వార్తలు రాసిన దానికి మీ మీద లీగల్గా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాము తప్పుడు కూత లాయదండి దయచేసి మీ ఎత్తుకుంటే చాలా ఉన్నాయి మీ మాట్లాడాలంటే చాలా ఉన్నాయి అది మా సభ్యత కాదు అది దయచేసి ఇలాంటి వార్తలు రాయద్దు ఏదైనా నిజాయితీగా రాయండి అంతేగాని ఇట్లా తప్పుడు వార్తలు రాసి ఏదో బోగస్ ప్రచారాలు చేస్తే కాదు ప్రజల్లో మా ఓట్లు ఉన్నాయి మేము గెలుస్తాం మీరు ఎన్ని తప్పుడు తలు కూడా మేము గెలుస్తాం ముప్పై వేలు దగ్గర దగ్గర మేము గెలుస్తాం ఇస్తాం అత్యధిక మెజార్టీతో ఈ పుట్టపర్తి జిల్లాలోనే దాదాపు హయెస్ట్ మెజార్టీతో కదిరి మున్సిపల్ కదిరి అసెంబ్లీ అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం కౌన్సిల్ సభ్యులకి పాత్రికే మిత్రులకి అందరికీ నా నమస్కారాలు ఈరోజు ఈ పాత్ర పత్రికా సమావేశం నిర్వహించడానికి కారణం ఈరోజు ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పత్రికలో తప్పుడు వార్తలు రాయడం వల్ల ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక కాదు ఆంధ్ర జా జాతిని అమ్మే పత్రిక అని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి ఎందుకంటే గతంలో ఈ ఎల్లో మీడియా ఏవైతే ఉన్నాయో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి ఏదైతే మనుగడలేని పార్టీకి మద్దతు ఈ ఎల్లో మీడియా అనేక దుష్ప్రచారాలు ప్రజల్లో నింపి ఆ ఎల్లో మీడియా టీడీపీ పార్టీని గట్టెక్కించాలని ఏదో విధంగా టీడీపీ పార్టీని అధికారంలో తేవాలని చేస్తున్న కృషిని చూస్తా అంటే చాలా బాధగా ఉంది ఎందుకంటే ఏదైనా పార్టీ మనుగడ రావాలంటే ప్రజల యొక్క అవసరాలను ప్రజల యొక్క సంక్షేమాన్ని ప్రజల యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధిని చూసి పార్టీలని మనుగడకు సాధిస్తాయని మనము గుర్తుపెట్టుకోవాలా కేవలం ప్రచార మాధ్యమాల ద్వారానో లేదంటే వాళ్ళకున్న డబ్బు పరంగానో వాళ్ళకున్న ఈ ఎల్లో మీడియా పరంగానో ఏ పార్టీ అధికారంలో రాదు ప్రజల మన్నలు పొందదు మనం చేసిన సంక్షేమాలే మనకి ఈరోజు గట్టెక్కిస్తాయని మొన్న కదిరిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తీరుని చూసి వీళ్ళకు ఒక అర్థమైంది ఎందుకంటే ఇంతమంది ప్రజలు రోడ్డు మీదుగా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి యాత్రను దిగ్విజయం చేసిన తర్వాత వీళ్ళకి ఒక అభద్రాభావము ఏర్పడింది ఎందుకు ఈ పార్టీ కదిరి ప్రాంతంలో ఇంత సరుతుగా ఉంది ఎంత స్ట్రాంగ్గా ఉంది వీళ్ళని ఎట్లా తిరిగి ఏదో ఒకటి మైండ్ గేమ్ ఆడి వీళ్ళని విచ్ఛిన్నం చేసి వీళ్ళ దగ్గర ఉన్న నాయకులను మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ చెందిన కష్టమైన కష్టపడే నాయకులను విడదీసి మనం మన పార్టీలో ఆహ్వానించి దీని ద్వారా మన పార్టీని మనము పైకి తేవాలని చేస్తున్న కృషి అంతా ఇంత కాదు ఎందుకంటే నిజమైన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి వీళ్ళ దగ్గర లేరు కాబట్టి వీళ్ళు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ద్వారా కౌన్సిలర్లకు సఖ్యత లేదు మక్బుల్ అన్న గారు ఎవరిని నమ్మడం లేదు ఎవరిని చూసి నమ్మడం లేదు అని చెప్పి అసత్య ఆరోపణలు చేస్తున్నారు ఇది ఏ మాటికి వాస్తవం కాదు రాబోయే రోజులు మీరు ఏదైనా గట్టెక్కించాలంటే నిజమైన కార్యకర్తలు ఉండాలంటే మీరు ప్రజలను కానీ రాష్ట్రంలో ఉండే నాయ మీ యొక్క టీడీపీ పార్టీ నాయకులను మేలు చేసింటే మీకు వస్తాయి కానీ ఇలా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకుల్లో చిచ్చు పెట్టి ఇక్కడి నుంచి పిలుచుకొని పోయే ఇక్కడి నుంచి పిలుచుకొని పోయి మీ పార్టీలో చేర్పించుకొని వాళ్ళ ద్వారా పని చేయించుకుని ఆలోచనను మీరు మానండి ఏదైనా కానీ కష్టపడిందే ఏది కానీ మీకు దక్కదు కష్టపడింది కానీ ఏది దక్కదు గుర్తించుకోండి ఈ యొక్క చిల్లర రాజకీయాలు మాత్రము కదిరి ప్రాంత ప్రజలు గమనిస్తున్నారు మీరు ఇలాంటి చౌకబారు రా ఎల్లో మీడియా ద్వారా పత్రికల ద్వారా రాసినంత మాత్రాన మా యొక్క కదిరి ప్రజల యొక్క మన్నలను మీరు పొందలేరు ఏదైనా చేయాలనుకుంటే ప్రజలకి మంచి చేసి ఏదైనా సాయం చేసి ప్రజల ప్రజల మన్నలు పొందలే కానీ ఇలా పత్రికల ద్వారానో ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానో మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవి దిగ్విజయం కావు కాలేవు ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక ఏదైతే ఈరోజు ప్రచురితమైన ఈ వార్త ఏదైతే ఉందో తెలివ వాస్తవం ఇలాంటి చౌకబారు రాజకీయాలు కదిరి ప్రజలు నమ్మరు మీరు కూడా గుర్తుంచుకోండి రాబోయే రోజులో ఈ కదిరి ప్రాంతంలో మూడోసారి ముచ్చటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాము కదిరి బిఎస్ మక్బూల్ గారిని అఖండమైన మెజార్టీతో కదిరి ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము గెలిపించుకుంటామని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరి తరఫున నేను కోరు హామీ ఇస్తున్నాను సంస్థల గురించి పార్టీ నమ్మడం గట్టిగా అనేది రాసినారు మేము అందరూ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కౌన్సిల్ కానీ కలిసికట్టుగా ఉన్నాము ఎక్కడ భేదాలు లేవు నాయకులు విభేదాలు లేవు క్యాండిడేట్ అందరికీ నమ్మకంగా ఉన్నారు పార్టీకి వెలువీసరిగా ఉన్నారు అందరికీ ఏమి బాగున్నారు ఎక్కడ విభేదాలు లేవు కలిసికట్టుగా ఉంటాం కలిసికట్టుగా మూడోసారి మక్బూల్ హమ్మద్ గారికి గెలిపించుకుంటాం అఖండ మెజార్టీ ఇక్కడ విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సిపి వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు నాయకులు కుటుంబ సభ్యులు కార్యకర్తలు అందరికీ అలాగే వచ్చినటువంటి మా మీడియా మిత్రులందరికీ ప్రజలందరికీ పేరు పేరు నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ప్రచరణ ఒక ఆర్టికల్ వచ్చింది ఏమంటే కదిరిలో వైఎస్ఆర్సిపి టికెట్ ఇచ్చిన అభ్యర్థి అయినటువంటి మగ్గుల్ అహ్మద్ గారు వైఎస్ఆర్సిపి నాయలకైతేనేమి కార్యకర్తలకైతేనేమి ఆయన నమ్మే పరిస్థితులు లేదు ఆయన వచ్చేసి ఏదో ఆయన తెలియకుండా ఆయనకు తెలియదు అవగాహన లేదు అని ఏదేదో రాయడం జరిగింది దానికి ఒకటే చెప్తున్నాను గత ఇరవై సంవత్సరాల నుంచి గదిలో వైఎస్ఆర్సిపి సార్లు వైయస్ఆర్సిపి గెలిచింది అలాగే మన మక్బుల్ అహ్మద్ గారికి టికెట్ కేటాయించడం అనేది అధిష్టానము అన్నీ ఆలోచించే చేసి చేసింది ఆ విధంగానే ఆయన టికెట్ కూడా వచ్చింది ఆ విధంగానే ఆయన వచ్చేసి ఆయన గెలుపు కోసము మన వైఎస్ఆర్సిపి కాన్స్టెన్సీలో ప్రతిష్ట కోసము ఆయన ఇక్కడ అన్నీ చేయడం జరుగుతుంది నేను ఒకటే అడుగుతున్నాను మన ఆంధ్రజ్యోతి విలేకర్ గారికి మీరు ఊహాజనకంగా రాసుకుండి ఏ రాతలైనా కానీ రాసుకోవాలంటే మీరు ఒక నవల రాసుకోండి అని అడుగుతున్నాను ఎందుకంటే ఊహల ఊహాజనకంగా రాయడం అనేది నవలల్లో ఉంటుంది మీరు మీరు వచ్చేసి ఒక జర్నలిజంగా ఒక జర్నలిస్ట్గా రాయాలంటే అసత్యాలు సత్యాలు అన్నీ గ్రహించి ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో అదే రాయాలా దాని కాకుండా మీ ఊహానజనకంగా మీకు అనుకూలంగా ఒకవేళ మీకు ఒక పార్టీకి అనుకూలంగా ఇదైతే ఖచ్చితంగా అందరికీ తెలుసు ప్రజలందరికీ మీరు ఏ పార్టీ కోసం పనిచేస్తున్నారు ఏ పార్టీ కోసం మీరు వచ్చేసి ఇవన్నీ రాస్తున్నారు అది ప్రజలందరూ గమనిస్తున్నారు కానీ మీరు రాసిన రాతలు కానీ ఇంతకు ముందు రాస్తే రాతలు కానీ అన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు దానికి ఎవరూ స్పందించడం లేదు దాంట్లో మీరు రాసిన కొన్ని రాతల్లో వచ్చేసి ఈ కౌన్సిలర్ల కూడా కొంతమంది వేరే పార్టీ దుర్ముగ్గురు వచ్చేసి తొంగి చూస్తున్నారనే ఒక వార్తను మేమందరం ఖండించేకి ఇక్కడ కూర్చున్నాము మా కౌన్సిలర్లు అందరం మేము ఇక్కడ కూర్చొని దానికి మేము ఖండిస్తున్నాము మీరు రాసిన ఈ రాతలు శుద్ధ అబద్ధము మేము మా కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీలో గెలిచినాము వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాము వైఎస్ఆర్సీపీని గెలిపించడానికి కృషి చేస్తున్నాము రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీనే మనం ఇక్కడ బలోపతం చేసి మక్బూల్ అహ్మద్ని ఎమ్మెల్యే చేసుకునే ప్రత్యేకం చేసుకుంటాం ఇది పచ్చి నిజం ఇట్లా నిజాలన్నీ రాయండి మీరు అంతేగాని తప్పనిస్తే అబద్ధాలు రాసి అబద్ధ మాటలతో ప్రజలు మభ్యపెట్టి ఈ మండలంలో అది ఈ మండలంలో ఇట్లా ఉందని మండలాల్లో కానీ మన కదిరి టౌన్లో కానీ మన కదిరి కాన్స్టిట్యున్సీలో కానీ వైఎస్ఆర్సిపి ఎంత బలంగా ఉందని చెప్పేసి మీకు తెలుసు అది రాయండి మీరు ఎందుకంటే నిన్న లేక మొన్న మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ శేష ప్రజాదరణ చూసి మీరు ఓరవలేకపోతున్నారు అప్పుడే వచ్చేసి మీకు భయం పుట్టింది వైఎస్ఆర్సీపీ మళ్ళీ గదిలో రాబోతుంది అని చెప్పేసి ఈ భయంతోనే ఈ పిచ్చిరాతలు ఈ పిచ్చి గీతలు మీరంతా రాసుకుంటా అంటారు ఇంకో విషయం ఏమంటే పర్సనల్గా ఏమన్నా రాసి ఒకవేళ ఇట్లాంటివన్నీ మీరు వచ్చేసి చేష్టలు చేయాలనుకుంటే రేపు పొద్దున్న మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా తప్పదని చెప్పేసి ఈ సభాముఖంగా మేమందరం హెచ్చరిస్తున్నాము అనుకుంటే ఏదన్నా వాస్తవం ఉంటే రాయండి లేకపోతే రాసేది మానుకోండి అని చెప్పేసి ఇక్కడి నుంచి మీకు హితువు పలుకుతున్నాం ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎప్పుడూ ఇట్లాంటి రాత్ర రాస్తా ఇంకా మునుపు కూడా ఇవి రాసేకి వచ్చేసి రాయకూడదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము అలాగే మండలాల్లో కానీ మన కదిరిలో కానీ కదిరి టౌన్లో కానీ వైఎస్ఆర్సిపి బలంగా ఉంది వైఎస్ఆర్ సిపి నాయకులు బలంగా ఉన్నారు వైఎస్ఆర్సిపి నాయకులు వికట్టగా అందరూ మూకముడిగా రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రజల మధ్యకు పోయి ప్రజల్లో మమేకమై ప్రజల్లో ఒకరై ఓటు వేయించుకుండేకి సిద్ధంగా సిద్ధంగా మేము అందరం ఉన్నాము అది వాస్తవము రాబోయే కాలంలో మీరు కూడా చూస్తారు ఈ ఏ మండలాల్లో అయితేనేమి మీరు రాసినారే ఆ మండలాలు అయితే మాకు ఏమి ఇబ్బంది లేదు దేని వల్ల మేమందరము ఖచ్చితంగా మా వైఎస్ఆర్సిపి బలంగా ఉంది చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను ఈ ఇంకో విషయం అంటే లాస్ట్గా మీ ఆంధ్రజ్యోతి విలేకరికి ఒకటి చెప్తున్నాను మీవెంత నువ్వు వచ్చేసి జాకీ పెట్టి పైకి లేపన్నా కానీ మీ సైకిల్ తుప్పు పట్టింది తప్ప మీకు తుప్పు కూడా లేదు అయిపోయింది సైకిల్ సంగతి మీరు పెట్టి ఎత్తినా కానీ సైకిల్ ఎత్తే పరిస్థితులే లేదు అది మీరు గమనించాల ఇది గమనించి వాస్తవాలు రాయండి వాస్తవాలు ఒప్పుకోండి ఇంకో విషయము లాస్ట్గా మీరు రాసేటప్పుడు ఆచితూచి ఆలోచించి రాయండి ఏదైతే వాడితే రాస్తే రేపొద్దున వచ్చేసి మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను شكرًا <applause> جزيلًا. <applause>